హైదరాబాద్ విషయంలో కూడా చంద్రబాబుది గతంలో ఇదే సేమ్ స్టోరీ మీ అందరికీ గుర్తుంటుంది. మాదాపూర్లో సైబర్ టవర్స్ అన్నది 6 ఎకరాల స్థలంలో ఒక చిన్న ప్రాజెక్టు, దాని పేరు hightechcity. చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. మన మధ్యలో 20 ఏళ్ళలో ఇంత జరిగితే, అది నేనుంటే నాన్న చేసింది మాత్రమే చెప్పా, కేసీఆర్ గారు ఏం చేసింది అనేది నేను ఇంకా చెప్పాల. అది చెప్పకనే మొత్తం నేనే చేసిన హైదరాబాద్ మొత్తం నాదే అంటే ఎట్లుంటుంది? మీ చంద్రబాబు నాయుడుకి ఇది కొత్త కాదు. This is generally how his publicity stunt is. Credit వేరే వాళ్ళకి ఎవరికైనా కూడా ఇవ్వడు. వేరే వాళ్ళకు ఇవ్వాల్సిన డ్యూ క్రెడిట్ వాళ్ళకు ఇవ్వకపోవడం చంద్రబాబు నాయుడుకున్న దుర్మార్గమైన నైజం.